Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my Udaya kitchen. ఈరోజు నేనైతే నా స్టైల్లో చికెన్ ఫ్రై ఎంతో టేస్టీగా ఎలా అయితే చేయాలో చూపిస్తున్నాను. ఇలా చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చూస్తేనే నోరూరుతుంది కదండి. చాలా సూపర్గా ఉంది చికెన్ కర్రీ అయితే. ఇలా చూడండి, నేనైతే ఫస్ట్ అయితే చికెన్ శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 పావుల వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను. ఇక ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత ఈ చికెన్ కర్రీ అయితే వేస్తున్నాను చూడండి. కొంచెం పీసులు కూడా కొంచెం పెద్దగానే ఉంచుకున్నాను, ఎందుకంటే మనకు అది ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా అయిపోతాయి కాబట్టి. ఇలా చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ నేను ఆనియన్స్ అవేమీ వేయట్లేదండి, నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తాను కొద్దిసేపు. అలా చేసుకుంటే మనకి ఈ చికెన్ పీస్ అనేది గట్టిగా ఉంటుంది, మెత్త మెత్తగా ఉండకుండా మంచిగా డీప్ ఫ్రై అయినట్లుగా కొద్దిగా గట్టిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మనం తింటూ ఉంటుంటే. ఇలా చూడండి, ఇప్పుడు అయితే నేను ఆయిల్లో వేసిన తర్వాత ఇక ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇలా చూడండి కలిపేసాను. ఇక మనకి ఆయిల్లో ఇలా ఉంటూ ఉంటుంటే మనకు కలర్ కూడా గోల్డెన్ కలర్ అయితే వస్తుందండి. ఇలా చికెను మనకి ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ అడుగంటి ముక్క కూడా మొత్తం మన గిన్నెకైతే అడుగంటుతుంది. ఇలా చూడండి, నేను ఒక 15-20 నిమిషాల వరకు అయితే నేను దాంట్లోనే ఫ్రై చేశాను ఆయిల్లో. నాకు ఆ చికెన్ పీస్ అనేది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనకి గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఆనియన్స్ సన్నగా కట్ చేసి అయితే కొన్ని ఎక్కువగా వేసుకోండి. చాలామంది ఉంటే మాత్రం కొంచెం ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే మనకు గ్రేవీ కూడా వస్తుంది. ఆ తర్వాత నేనైతే సాల్ట్ వేసాను. సాల్ట్ కొత్తిమీర కూడా వేసుకొని ఇలా చూడండి ఒకసారి అయితే కలిపేస్తున్నాను. కలిపిన తర్వాత ఇక తర్వాత కూడా ఒక 10 నిమిషాల వరకు అయితే మూత పెట్టి అలాగే ఉంచేయండి. మనకు ఆనియన్స్ కూడా ఉడికిపోతాయి. మనం ఇప్పుడు వేసుకుంటే ఉడకవేమో అనుకుంటారేమో, అలా కాదండి, మనకి ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా చూడండి, ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూశాను. ఇలా ఒక 5 నిమిషాలకు ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుకుంటే మనకైతే ఈ పీస్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా చూడండి, నేనైతే అలాగే కొద్దిసేపు కలుపుకొని ఆ తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేసాను. ఇక ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఫ్రెష్ అల్లం అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మనకి అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు అడుగంటుతుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి ఒక 5 నిమిషాల వరకు.
ఇలా మొత్తం కలిపేసాను. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇలా చూడండి, మనకు ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది కదా, మంచిగా ఫ్రై అయ్యి. ఆ తర్వాత ఇక మనకు కర్రీ అయితే ఇంకొక 10 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇప్పుడు ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చిన తర్వాత అయితే మనకి టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోండి. మనం ఇప్పుడు ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి కారం కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే తీయగా వండుకోకుండా కారం ఎక్కువగా వేసుకుంటే మనకి ఆనియన్స్ ఎక్కువగా వేసిన టేస్ట్ కూడా తెలియదండి, చాలా బాగుంటుంది. మనకి గ్రేవీకి గ్రేవీ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా చూడండి, నేనైతే కారం సరిపడినంత వేసుకొని ఆ తర్వాత మరలా సిమ్లో పెట్టుకొని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి కారం అనేది పచ్చివాసన అంతా పోవాలి. మూత అయితే పెట్టుకోవద్దండి, ఎందుకంటే పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా కలుపుకొని ఒక 5-10 నిమిషాల తర్వాత మరలా కలుపుకోవాలి. ఇలా చూడండి, నేనైతే ఒక 10 నిమిషాలు అయితే ఇదే విధంగా ఇలా ఉంచాను. ఇప్పుడు కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకి, ఒక నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళకైతే మనకి వాటర్ పోయకోకుండా ఇదే ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఇక లాస్ట్లో కొత్తిమీర మసాలా వేసుకుంటే మనకి కంప్లీట్ అయిపోతుందండి. నాకైతే కొంచెం గ్రేవీ కొద్దిగా ఎక్కువగా కావాలి అనుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకొని అయితే ఇలా చూడండి మొత్తం ఉడికించాను ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇప్పుడైతే చూడండి కొంచెం గ్రేవీగా కూడా కనపడుతుంది కదా మనకి. కలుపుకుంటే చాలా కొంచెం ఒక 2 పీసెస్ వేసుకున్నా కానీ గ్రేవీ అయితే మనకి మంచిగా వస్తుంది. ఈ విధంగా చేసుకోండి గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు. ఫ్రైకి ఫ్రై ఉండాలి చికెను, అలాగే గ్రేవీ కూడా ఉండాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి అన్నీ సరిపడా వేసుకుంటే బాగుంటుందండి. ఇక ఆ తర్వాత నేను లాస్ట్లో అయితే ఫినిషింగ్గా కొత్తిమీర వేసాను. అలాగే మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి, మసాలా కూడా వేసుకున్నాను. ఇక వేసుకున్న తర్వాత కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక మీరు కూడా తప్పక ఈ వీడియో అయితే ట్రై చేయండి, చూసి టేస్ట్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.